సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని వారం రోజులుగా నిరసన చేస్తున్నారు. నాగర్ కర్నూలులోని పాత కలెక్టరేట్ ఎదురుగా ఉద్యోగులు నిరవధిక సమ్మె చేపట్టారు. విద్యాశాఖలో ఉద్యోగులు కాంట్రాక్ట్ పద్ధతితో ఏళ్ల తరబడి చాలా చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్నారని ఎస్ఎస్ఏ జిల్లా అధ్యక్షులు మురళి అన్నారు.
మీ యొక్క పిల్లలను కూడా ఈ సమ్మెలో భాగస్వామ్యం చేసిండ్రు కాబట్టి వాళ్ళని కూడా మీడియాలో కావాలని అమలు చేయాలి.
పోయిన సంవత్సరం సెప్టెంబర్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక హామీ ఇవ్వడం జరిగింది. మేము సమ్మె చేస్తున్న సందర్భంలో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మీకు నెల రోజుల లోపలనే లేదా వంద రోజులు దాటే లోపల మీ అందరి పరిష్కారం చేస్తామని చెప్పారు. ఈరోజు సంవత్సరం దాటినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి కనీస చర్చలు చేయకపోగా కనీసం మా ఒక బాగోగులను గురించి కూడా ఒక నివేదిక కూడా కోరకపోవడం వల్ల మేమందరం కూడా ఈ సమ్మెకు దిగడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒకటే కోరుతా ఉన్నాం, మీరు ఇచ్చిన హామీ ప్రకారం మమ్మల్ని అందరినీ కూడా రెగ్యులరైజ్ చేసి ఇమ్మీడియట్గా ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి. మీరు విద్యాశాఖను వచ్చిన వెంటనే అన్ని విధాలుగా మేము అభివృద్ధి చేస్తామని చెప్తా ఉన్నారు. సిగ్గుచేటు చెప్పుకుంటుంది ఏంటంటే ఎంఈఓ ఆఫీసు లోపల ఒక ఎంఈఓ పోస్టు తప్ప ఏ ఒక్క పోస్టు కూడా రెగ్యులరైజ్ పోస్టు లేదు. మరి ఇన్నేళ్ల చరిత్ర లోపల విద్యాశాఖకు ఒక ఆఫీసులో ఒకటే ఎంప్లాయీ ఉన్నాడంటే ఎంత దరిద్రమో, మనం ఎంత దారుణమైన స్థితిలో విద్యా వ్యవస్థ ఉందో రేవంత్ రెడ్డి గారు గుర్తించాల్సిన అవసరం ఉంది. మరి ఈ సమ్మె విరమించాలంటే రేవంత్ రెడ్డి వెంటనే మాకు రెగ్యులరైజేషన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో నెల రోజుల పాటు నిరవధిక దీక్షలు చేస్తున్న సమయంలో ఆయన ముఖ్యమంత్రి కాకముందు మాకు ఛాయ్ తాగే సమయంలో మిమ్మల్ని రెగ్యులర్ చేస్తామంటూ హామీ ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడిచినా కూడా ఇప్పటికే హామీ నెరవేరకపోగా, కనీసం జీతభత్యాలు కూడా పెంచకపోగా, మాకు పే స్కేల్ ఇస్తామన్న మాటను ఇంకా అమలు చేయకపోగా మేము ఎన్నో కష్టాలుగా ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నాము. ముఖ్యంగా సమగ్ర శిక్షలో పద్నాలుగు వింగులు ఉన్నాయి. అందులో ప్రతి ఒక్కరికి సమగ్ర శిక్షలో జీతాలు తక్కువైనాయి, శిక్షలు మాత్రం ఎక్కువగా ఉన్నాయి. మార్కెట్లో ధరలు చూస్తే అధికంగా ఉన్నాయి, దానికి తగ్గ వేతనాలు మాకు లేవు. చాలీచాలని బతుకులైనాయి, కాల్దారం బతుకులైనాయి. సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని ఒక్కరికి పే స్కేల్ ఇస్తూ అదేవిధంగా రెగ్యులరైజ్ చేయాలని కోరుతా ఉన్నాము.
పోయిన సంవత్సరం సెప్టెంబర్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక హామీ ఇవ్వడం జరిగింది. మేము సమ్మె
మన యొక్క సమస్యల పరిష్కారానికి మీడియా ద్వారా మనకు మద్దతు తెలియజేయడానికి వచ్చినటువంటి సోషల్ మీడియా మిత్రులు మీడియా ద్వారా మన అసెంబ్లీ అవకాశం ఉంది కాబట్టి.